पकड़ के लिया।
तो किसने मारा आपको?
इकबाल भाई को।
इकबाल भाई कौन है?
ये यहाँ लेते कि नहीं?
कहाँ?
यहाँ ले ले कि नहीं? है नहीं?
हाँ,
वहाँ पूछना कि इकबाल भाई का कौन जाएगा।
तो आप रिपोर्ट लिखाना चाहते हो? रिपोर्ट लिखाओगे? कुर्सी में बैठ जाओ अच्छे से, पहले कुर्सी में बैठो पहले। क्या नाम है तुम्हारा?
नहीं।
हाँ, क्या नाम है?
नहीं। नहीं।
हसनैन। तो इकबाल भाई को बंद कर दूं? इकबाल भाई कौन है? इकबाल कौन है?
ట్విట్టర్లో నేను స్క్రోల్ చేస్తుంటే నాకు ఈ వీడియో కనబడింది. ఈ వీడియో కనబడిన వెంటనే నేను ఏదో ఫన్నే అనుకొని చెప్పేసి చూసా. చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఒక ఐదేళ్ల బాలుడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు తన తండ్రిపై. ఎందుకంటే తనను ఆడుకొని ఇవ్వడం లేదు, ఈత కొట్టనివ్వడం లేదు అని చెప్పేసి తనకు వచ్చిన భాషలో క్యూట్ క్యూట్గా చెప్పాడు. కానీ దీంట్లో ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆయనను ఆడుకోనివ్వడం లేదని మాత్రం కంప్లైంట్ ఇచ్చాడు. అంటే ఇక్కడ తల్లిదండ్రులు పిల్లల పట్ల, అంటే వాళ్ళకున్న స్పోర్ట్స్ యాక్టివిటీస్ పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ఆలోచించండి. మొన్న జరిగిన ఒలింపిక్స్లో మన భారతదేశానికి ఒక్క గోల్డ్ మెడల్ కూడా రాలేదు. సో మనం పిల్లల్ని ఆడుకొనివ్వాలి, వాళ్ళలో ఉన్న హిడెన్ టాలెంట్స్ అన్నిటిని మనం ఎంకరేజ్ చేయాలి. సో అది కాదు ఇక్కడ మ్యాటర్. నా ఆలోచన ఏంటంటే, హైదరాబాద్లో దాదాపు ఈ న్యూస్ విన్న తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, నేను హైదరాబాద్లో ఉంటున్నా. ఈ హైదరాబాద్లో స్కూళ్ళల్లో ఓన్లీ ఇండోర్ గేమ్స్ మాత్రం ఉంటాయి, అవుట్డోర్ గేమ్స్ ఉండవు. ఎందుకంటే ఇక్కడ ప్లే గ్రౌండ్స్ లేని స్కూల్సే ఎక్కువ ఉన్నాయి. కావాలంటే మీరు టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో చూడండి, దాంట్లో already December twenty six two thousand సిక్స్టీన్లోనే ఒక నివేదిక అనేది ఇచ్చారు. Fifty to seventy percent schools no play ground in Hyderabad అని చెప్పేసి ఇక్కడ మీకు న్యూస్ పేపర్ కూడా పెడతాను. అండ్ హైదరాబాద్ న్యూస్లో కూడా ఇచ్చారు మొన్న రీసెంట్గా. సో దీన్ని బట్టి ప్లే గ్రౌండ్ లేని స్కూల్స్ ఎందుకు అలో ఇచ్చింది ఈ ప్రభుత్వం? బుడ్డోడికి అంత మంచి ఆలోచన వచ్చిందంటే, అంటే తన తండ్రిపై ఆడుకోనివ్వడం లేదని చెప్పేసి కేసు పెట్టే అంత నాలెడ్జ్ ఉందంటే, మనము మన పిల్లలకి ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక ప్లే గ్రౌండ్ లేకపోతే మనం ఎందుకు ఆ స్కూల్ మీద కంప్లైంట్ చేయలేదని ఇంతవరకు ఏ తల్లిదండ్రులకు ఆలోచన రాలేదా? ఆలోచించండి. సో ఇండియాకు గోల్డ్ మెడల్ రాలే అనేది ప్రతి ఒక్కరి సంతాపం తెలిపారు. మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా మాట్లాడుకున్నారు. ప్రతి ఒక్కరం ఎట్లా అంటే మా ప్లేయర్స్ ఉండేందుకు అని చెప్పేసి. కానీ అక్కడ జరిగేది వేరు. చిన్నప్పటి నుంచే పిల్లలకు ఆటలు ఆడనివ్వకుండా వాళ్ళని ఎప్పుడు చూసినా చదువు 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 చదువు, ర్యాంకులు ర్యాంకులు, ఉద్యోగం మంచి ఉద్యోగం రావాలని చెప్పి సాగు కొడతా అంటే ఇంకెక్కడ వస్తాయి గోల్డ్ మెడల్? సో నేను అనేది ఏంటంటే, హైదరాబాద్లో ప్లే గ్రౌండ్ లేని స్కూళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. అండ్ ప్లే గ్రౌండ్స్ కనీసం ఒక ఒక మూడు నాలుగు స్కూల్స్ ఉంటే వాటి అన్నిటికి కలిపి ఒక ప్లే గ్రౌండ్కు సంబంధించి, అంటే ఒక ప్లే గ్రౌండ్ ఉండే విధంగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. అండ్ ఎస్, ఆ బుడ్డోడు చేసిన పని చాలా అభినందనీయం. ఇంకా చెప్పాలంటే ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, తన తండ్రిని తీసుకెళ్ళి మరీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాడు. అది ఇందులో ట్విస్ట్. సో సో చిన్న పిల్లోడే కున్న ఆలోచన మనకెందుకు లేదని సిగ్గుపడుతున్నా. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you and కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకో.